ఇవాళ జరగాల్సిన బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం వాయిదా పడింది. రెండు మూడు రోజుల్లో బీజేపీ లోక్సభ అభ్యర్థుల రెండో జాబితా విడుదల కానుంది. లోక్సభ ఎన్నికల కోసం బీజేపీ అభ్యర్థుల రెండో జాబితాపై కసరత్తు చేస్తుంది. అభ్యర్థుల ఎంపిక కోసం వివిధ రాష్ట్రాల కోర్ కమిటీలతో ఢిల్లీలో అగ్రనేతల సమావేశం కొనసాగుతోంది. నూట యాభై మందికి పైగా పేర్లతో రెండో జాబితా రూపొందుతుంది. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, హర్యానా, ఒడిశా, బీహార్ సహా వివిధ రాష్ట్రాల్లో లోక్సభ స్థానాలకు అభ్యర్థుల్ని బీజేపీ సీఈసీ ఎంపిక చేయనుంది. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే తెలంగాణలోని మిగిలిన ఎనిమిది స్థానాలకు అభ్యర్థుల్ని బీజేపీ ఎంపిక చేయనుంది. ఏపీలో పొత్తులు ఖరారైన స్థానాలకు కూడా అభ్యర్థుల్ని ఎంపిక చేసే అవకాశం ఉంది. గెలుపు అవకాశాలు, సామాజిక సమీకరణాలు, సర్వేలు, కొత్తగా పార్టీలో చేరిన ప్రముఖుల ప్రాతిపదికన అభ్యర్థుల్ని సీఈసీ ఎంపిక చేయనుంది. టీడీపీ జనసేనతో పొత్తు ఖరారవటంతో తమ పార్టీకి కేటాయించే కేటాయించిన స్థానాల్లో బీజేపీ అభ్యర్థుల్ని ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే నూట తొంభై ఐదు పేర్లతో బీజేపీ తొలి జాబితాను ఈ నెల మూడున విడుదల చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, బీజేపీ లోక్సభ రెండవ విడత అభ్యర్థుల జాబితా పైన కసరత్తు జరుగుతోంది. వివిధ రాష్ట్రాల కోర్ కమిటీ గ్రూపులతో జాతీయ నాయకత్వం వరుస సమావేశాలు అవుతోంది. లోక్సభ అభ్యర్థుల జాబితాను రూపొందించేందుకు ముఖ్యంగా గెలుపు అవకాశాలు, సామాజిక సమీకరణాలతో పాటుగా ఆయా ముఖ్యంగా ప్రాంతీయ పరిస్థితులు, ప్రధానంగా వివిధ రాష్ట్రాల్లో ప్రత్యర్థి పార్టీలను ఢీకొట్టగల సత్తా ఉన్న నాయకుల్ని ఎంపిక చేయడం జరుగుతుంది. కొత్తగా వివిధ రాష్ట్రాల్లో ఆయా లోక్సభ స్థానాల్లో వివిధ పార్టీల నుంచి పార్టీలోకి బీజేపీలోకి చేరికలు కూడా జరుగుతున్నాయి కాబట్టి వారిని కూడా కన్సిడర్లోకి తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఇందులో భాగంగానే సమర్థవంతమైన అభ్యర్థుల్ని ఎంపిక చేసేందుకు పూర్తి స్థాయిలో అన్ని కోణాల్లో ఆలోచించి అభ్యర్థుల ఎంపిక పైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే నూట తొంభై ఐదు మంది అభ్యర్థులతో ఫస్ట్ లిస్ట్ విడుదల చేయడం జరిగింది. సో ప్రస్తుతం కోర్ గ్రూప్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ రోజు కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం జరగాల్సి ఉంది, కానీ అది వాయిదా పడడం జరిగింది. ప్రధాని మోడీ అలాగే amit shah, నడ్డా కీలక నేతలు అందుబాటులో లేకపోవడం, అలాగే వివిధ రాష్ట్రాలకు సంబంధించిన కోర్ గ్రూప్ కమిటీ సమావేశాలు ఇంకా జరగాల్సి ఉంది. ఇప్పటికే ఇటు ఫస్ట్ లిస్ట్ కి సంబంధించి పదహారు రాష్ట్రాలకు సంబంధించి అభ్యర్థుల ఫస్ట్ లిస్ట్ విడుదలైంది. సో సెకండ్ లిస్ట్ లో భాగంగా తెలంగాణ నుంచి ఇంకా ఎనిమిది మంది అభ్యర్థుల జాబితా విడుదల కావాల్సి ఉంది. ఇందులో భాగంగా తెలంగాణ నుంచి ప్రధానంగా ఆశావాహులు ఎవరెవరు ఉన్నారు, అలాగే గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయి, కొత్తగా పార్టీలోకి చేరే నేతలను, అలాగే వారి గెలుపు అవకాశాలను, సర్వేలను వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుని అభ్యర్థుల ఎంపిక చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతం తెలంగాణ నుంచి ఆదిలాబాద్, అలాగే మెదక్, పెద్దపల్లి, నల్గొండ, ఖమ్మం, అలాగే మహబూబ్ నగర్, అలాగే మహబూబాబాద్, వరంగల్ నుంచి అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రధానంగా పొత్తులకు సంబంధించి ఒక స్పష్టత రావడం జరిగింది. టీడీపీ ఎన్డీఏలో చేరడం జరిగింది. టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి పోటీ చేయబోతున్నాయి కాబట్టి సో సెకండ్ లిస్ట్ లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అభ్యర్థుల జాబితా కూడా ఉండబోతుంది. అలాగే అసెంబ్లీ సెగ్మెంట్స్ కి సంబంధించి నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఇటు బీజేపీ ఎన్ని స్థానాల్లో పోటీ చేయబోతోంది, లోక్సభకు సంబంధించి ఎవరెవరిని బరిలో దించబోతున్నారు అన్న అంశానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర నాయకత్వం పురంధేశ్వరి వచ్చి నివేదిక అందజేయడం జరిగింది. సో పేర్లను కన్సిడర్ చేసి సెకండ్ లిస్ట్లో ఏపీ నుంచి కూడా పేర్లను విడుదల చేయడం జరుగుతుంది. కర్ణాటక, మహారాష్ట్ర, అలాగే హర్యానా, ఇటు పంజాబ్ సహా ఇటు ఏపీ, Telangana రాష్ట్రాలకు సంబంధించిన రాష్ట్రాలతో పాటుగా బీహార్, ఇటువంటి ముఖ్యంగా ఎక్కడైతే అలయన్స్ స్టేట్స్ ఉన్నాయో బీహార్ కానీ, మహారాష్ట్ర కానీ, ఏపీ కానీ, ఈ విధంగా అలయన్స్డ్ ఇప్పుడు ఒడిశాలో కూడా బీజేడీ ఎన్డీఏలో భాగస్వామి కాబోతున్నట్లుగా తెలుస్తుంది.
Gopi,
సో అలయన్స్డ్ స్టేట్స్లో ఉన్న పరిస్థితుల్లో అక్కడ ఏ స్థానాల్లో పోటీ చేయాల్సి ఉంటుంది, సీట్ల పంపకాలు పూర్తయిన తర్వాత ఈ అంశం పైన కూడా సెకండ్ లిస్ట్లో సుమారు నూట యాభైకి పైగా అభ్యర్థుల జాబితాతో సెకండ్ లిస్ట్ విడుదల కాబోతున్నట్లుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించిన కసరత్తు అనేది ప్రస్తుతం కొనసాగుతోంది. గెలుపు అవకాశాలు, సర్వేలు, అలాగే స్థానికంగా ఉన్న పరిస్థితుల ఆధారంగా అభ్యర్థుల ఎంపికపైన బీజేపీ అధిష్టానం దృష్టి సారించడం జరిగింది.
thank you Gopi.